దీపావళి పండుగకు ముందు రోజు వెలిగించే yamadeepamకి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉందని మీకు తెలుసా? ఈ దీపాన్ని వెలిగించడం వెనుక ఒక ఆధ్యాత్మిక అర్థం ఉంది. అది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, మన కుటుంబ సౌభాగ్యానికి సంకేతం కూడా. ఈ yamadeepam ఎప్పుడూ దక్షిణ దిశలో మాత్రమే వెలిగించాలి. ఎందుకంటే దక్షిణ దిశను yamadharmaraju దిశగా పరిగణిస్తారు కాబట్టి. అలా దీపం వెలిగిస్తే యముడు సంతోషించి కుటుంబాన్ని కష్టాల నుంచి రక్షిస్తాడని విశ్వాసం ఉంది. దీపం కోసం నువ్వుల నూనె లేదా ఆవు నూనె వాడటం శుభంగా భావిస్తారు. అలాగే దీపాన్ని నాలుగు ఒత్తులతో నాలుగు వైపులా వెలిగిస్తే అది సంపూర్ణ యమదీపంగా పరిగణించబడుతుంది. దీపం వెలిగించిన తర్వాత ఇంటి సభ్యులందరూ కలిసి మా కుటుంబం సుఖశాంతులతో దీర్ఘాయుషుతో ఉండాలని ప్రార్థించాలి. అలా చేస్తే అకాల మృత్యువు భయం తొలగిపోతుందని, జీవితంలో శాంతి నెలకొంటుందని నమ్మకం. ఇక దీపావళి పండుగ dhanteras రోజుతో ప్రారంభమవుతుంది. ఆ రోజు ధన్వంతరి దేవుడు అమృత కలశంతో ప్రత్యక్షమయ్యాడనే విశ్వాసం ఉంది. అందుకే ఈ రోజున లోహ వస్తువులు, బంగారం లేదా వెండి కొనుగోలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని భావిస్తారు.